హాయ్ అండి, నమస్తే. మన యూట్యూబర్స్ గురించి కొన్ని మాటలు చెప్దాం అనుకుంటున్నానండి. మన యూట్యూబ్ ఒక్కొక్కరికి ఒక పిల్ల పిల్లాడ టైపు కదండి మన యూట్యూబ్. కొందరు పిల్లలు, యూట్యూబ్ పిల్లలు ఏమవుతారంటే డైరెక్ట్గా పుట్టగానే నడిచేస్తారండి. ఇంకా కొందరైతే పరుగులు తీసేస్తారు, అంత ఫాస్ట్గా వెళ్ళిపోతారు. కొన్ని యూట్యూబ్ పిల్ల పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళు ఏం చేస్తున్నారు, అబ్బా పుట్టిన తర్వాత కొద్దిగా అల్లరి పెట్టి కొంచెం పాకిరి నడిచి అడుగులేసి ఇవన్నీ చేసేసరికి ఎన్ని రోజులో అయిపోతుంది కదండి. అయితే ఇలాగా ఉంటే కొన్ని కొన్ని ఛానల్లో చూస్తానండి, ఏంటంటే one million, two million, thirty million, three million వాళ్ళకే పెద్ద పెద్ద ఛానల్స్ అందరూ యూట్యూబర్స్కి ఇంటర్వ్యూలు చేస్తున్నారు. మరి అందరూ కింద నుంచి వచ్చిన వాళ్ళే కదండి, కష్టపడి ఒక టెన్ కే వాళ్ళకి, ట్వంటీ కే వాళ్ళకి వాళ్ళకి కూడా ఇంటర్వ్యూ చేసి ఎంకరేజ్ చేసి వాళ్ళు మాలాగా, మేము తక్కువ తక్కువలండి ఇంకెక్కడో ఉన్నాం మేము అనుకోండి, అలాంటి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ ఎలా రావాలి అన్నట్టుగా చెయ్యాలి కదండి. మీరు ఒకళ్ళని ఎలా చేస్తే ఎలాగవుతుంది చెప్పండి. యూట్యూబర్ అంటే మన పిల్ల పిల్లల టైపు కదండి. పుట్టగానే పరిగెత్తేస్తారు కొందరు, పుట్టగానే పరిగె కూర్చొని కూడా కూర్చోరు కొందరు. పుట్టిన తర్వాత అలాగా పాకరాలి, అలాగా నిలబడాలి, నడవాలి, అప్పుడు వెళ్తారు. ఏమంటారు?